నమస్తే, welcome to its UTV devotional. నేను మీ నందు. ఇవాళ మనతో పాటు స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జయేష్ శాస్త్రి గారు ఉన్నారు. మరి గురువు గారితో మాట్లాడి ఆగస్టు మాసంలో 1 to 15 వరకు ఏ ఏ రాశుల వాళ్ళకి ఎలా ఉంటుంది అనేది గురువు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే గురుజీ.
నమస్కారం.
గురువుగారు, ఆగస్టు మాసంలో మన ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేది మనం మాట్లాడుకుందాము. ముందుగా మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ముందుగా మనకు ద్వాదశ రాశులు పక్ష ఫలితాల్లోకి వెళ్తే ఆగస్టు మాసం ప్రారంభం 1 నుంచి 15వ తారీఖు వరకు గ్రహస్థితి ఏ విధంగా ఉంది తెలుసుకునేటప్పుడు మేషంలో ఎటువంటి గ్రహాలు లేవు. వృషభం ప్రస్తుతం ఖాళీగా ఉంది. తర్వాత మిథునంలో శుక్రుడు గురుడు సంచారం చేస్తున్నారు. అలాగే కర్కాటకంలో బుధుడు రవి, సింహంలో కేతు, కన్యలో కుజుడు, తులలో మళ్ళీ ఈ యొక్క చంద్రుడు మాత్రం తిరుగుతూ ఉంటారు. గ్రహ సంచారం 2.5 రోజులకు ఒకసారి. అది వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మళ్ళీ కుంభంలో రాహు, మీనంలో ఈ యొక్క శని వక్రగమనంలో ఉన్నారు. ఇటువంటి గ్రహస్థితి మనం ఈ యొక్క 1 నుంచి 15వ తారీఖు వరకు ఆగస్టు నెలలో ఉన్న ఫలితం. ఓవరాల్గా చూస్తే కనుక దీనివల్ల ఒక యోగం అయితే ఉంది. గురు శుక్రుల కలయిక అనేది కలిగింది ఇక్కడ. తర్వాత రవి బుధుల కలయిక ఉంది. ఈ కలయిక చాలా విశేషంగా యోగిస్తుంది ఈ యొక్క కొన్ని రాసుల వారికి అని చెప్పచ్చు. ముఖ్యంగా మీరు అన్నట్టుగా మనం ఈ యొక్క కలయిక దేనికి సంకేతం అంటే గురు శుక్రులు ఏంటంటే కాంబినేషన్ అనేది ఇద్దరు గురువులు, ఇద్దరు శుభులు. ఈ శుభగ్రహాలు రెండూ కలిసి ఉండడం అనేది చాలా విశేషమైనటువంటిది. ఇవి ఏదైతే కూడా 1, 5, 9 స్థానాల్లో ఉంటే కనుక యోగవంతంగా మంత్రివర్గంలో ఎవరైతే అంటే ఇప్పుడు జనరేషన్లో పుట్టేటువంటి వారు ఎవరైతే ఉంటారో వాళ్ళకి యోగదాయకమైన ఫలితాలు ఉంటాయి గురు శుక్రుల కలయిక వల్ల. అలానే రవి బుధులు కూడా ఉండటం వల్ల వాళ్ళకి బుధాతిథ్య యోగంతో పాటు మంచి విద్యాబుద్ధులు నేర్పరి, మంచి ప్రాపంచికమైనటువంటి అనుభూతులు ఏవైతే సుఖానుభూతులు కావచ్చు, లేకపోతే శక్తికి సంబంధించినటువంటి విషయాలంటే సుప్రమసీ పవర్ అనేది ఏదైతే ఉంటుందో వాటికి అతీతమైన శక్తులు ఎలా పొందాలి అనే వాటి గురించి కూడా చాలా మంచి పరిజ్ఞానం ఉంటుంది పుట్టే పిల్లలకి. అంటే ఈ మాసంలో 1 నుంచి 15వ తారీఖు పుట్టేటువంటి పిల్లలకి శ్రావణ మాసం మొదట్లో అంటే వీటి యోగం ఇస్తుందని చెప్పచ్చు. ఈ రెండు గ్రహాల యోగాన్ని వీటిని మనము ఏ విధంగా కొన్ని రాసులకు ఏ విధంగా యోగిస్తాయి, కొన్ని రాసులకు ఏ విధంగా యోగించిన విషయాలు చెప్పుకుందాం. ముఖ్యంగా శ్రావణ మాసంలో అందరికీ కూడా లక్ష్మీ కటాక్షం కలగాలని చెప్పి ప్రతినిత్యం కూడా ఆ లక్ష్మీ అనుగ్రహం కలిగి ప్రతి ఇంట్లో కూడా సిరి సంపదలు తులతూగుతూ ఉండాలని చెప్పి కోరుకుంటూ శుభాకాంక్షలు తెలుపుతూ శ్రావణ మాసంలో మనం మొదలు పెడతాం ద్వాదశ రాశి ఫలితాలు.
గురువుగారు, ఆగస్టు 1 నుంచి 15వ తారీఖు వరకు సింహరాశి వారికి ఏ విధంగా ఉంటుంది? అలానే వీళ్ళు ఎటువంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది?
మఘా నక్షత్రం 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 4 పాదాలు, అట్లా ఉత్తర నక్షత్రం 1వ పాదం సింహరాశి. సింహరాశికి జన్మంలో కేతు ఉన్నాడు. జన్మంలో కేతు ఉండడం వల్ల కొంతవరకు వీరికి ఒక నుండ్యతా భావన అంటే కించపరుస్తున్నారా అని ఒక ఆలోచనతో ఉంటారు మనస్సులో. అక్కడ ఏది ఉండదు కానీ కించపరుస్తున్నారేమో అనుకుంటారు. తర్వాత ద్వితీయంలో కుజుడు ఉన్నాడు. కలహాలు ఎక్కువగా పెట్టుకుంటారు అకారణంగా. ఏదో దానికి మనకెందుకు, వాళ్ళు అది చేశారే అనుకోండి, మీరు దాన్ని ఇంకా పెద్దగా ఆర్గ్యుమెంట్స్ చేసి దాన్ని ఇబ్బంది పడద్దు. ఎందుకంటే మీకు ప్రస్తుత పరిస్థితులు అంత అనుకూలంగా లేవని చెప్పుకోవచ్చు. శని రాహుల కలయిక కొద్దిగా దగ్గరగా వక్రగమనంతో ఉన్నారు కాబట్టి శని యోగప్రదంగా పెద్దగా మిమ్మల్ని కాపాడుతున్నట్టుగా లేదు అక్కడ. ఎందుకంటే షష్టాష్టక స్థితి ఉంది శని కుజులకి. కాబట్టి సింహరాశి వారికి జాగ్రత్త ఉండాలి. 15 రోజుల్లో కూడా వాగ్వాదన పెట్టుకోకండి. ఏది ఎక్కడికి ఉంటే అక్కడికి చేసుకోవటం మంచిది. తర్వాత రాహు మాత్రం యోగప్రదంగా ఉన్నాడు. ఈ రాహు అపార్థాలకి లోనయ్యే అవకాశం ఉన్నా కూడా మళ్ళీ మీరు దాన్ని చెప్పే అవకాశం ఉంటుంది, మళ్ళీ దాన్ని సరిదిద్దుకుంటారు. కాబట్టి దానికి ఏం ప్రాబ్లం లేదు. గురి యొక్క దృష్టి సప్తమం మీద ఉంది కాబట్టి ఎవరు ఎన్నన్నా అంతిమంగా విజయం మీదే అవుతుంది, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే గురుబలం విపరీతంగా ఉండడం వల్ల ఎటువంటి ఇబ్బందికరమైన షష్టాష్టక స్థితే కావచ్చు, లేదా శని రాహుల దగ్గరగా ఉండేటువంటి పరిస్థితి ఉండొచ్చు. గురువు అనుగ్రహిస్తూ మిమ్మల్ని ఇబ్బంది ఈ నుంచి తప్పించే ప్రయత్నం చేస్తారు. గురు శుక్రులు ఏకాదశంలో ఉండడం వల్ల ఏదైనా కూడా అటు మెట్టింట కానీ అత్తింట కానీ మీదే విజయం సాధిస్తారు. గురు శుక్రులు ఏదైతే యోగప్రదంగా ఇద్దరికి ఏకాదశంలో ఉండడం వల్ల మంచి ఫలితాలు చెప్పాలి. ఒక పాపగ్రహం ఒక శుభగ్రహం అనుకోవచ్చు. ఎందుకంటే శుక్రుడు 11లో ఉంటే పెద్దగా రిజల్ట్ ఇవ్వడు. అయినా కానీ శుభగ్రహం యోగప్రదంగా ఉన్నాడు కాబట్టి, ఇద్దరు శుభులు కాబట్టి సింహరాశికి ఈ యొక్క శుక్రుడు పడకపోయినా ఆ యోగప్రదమైన రిజల్ట్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. 12లో బుధుడు రవి ఉన్నారు. శ్వాసకోశ పైత్యం కానీ లేకపోతే ఉష్ణ శరీరం కానీ అయితే భోజనం సమయానికి తినకపోవటం, అధికమైన వ్యాపకాలు పెట్టుకోవటం, ఒకదాని గురించి ఇంకో దాని గురించి ఆలోచించడం వల్ల భోజనం సకాలంలో చేయకపోవటం వల్ల కొన్ని ఇబ్బందులు అనారోగ్యం చేసే అవకాశం ఉంటుంది. వీళ్ళు చేయాల్సిన పని ఏంటంటే సమయానికి భోజనం చేయాలి, సమయానికి వ్యాయామం చేయటం లాంటివి చేస్తుండాలి. అంతే తప్ప ఒకదాని గురించి తదేకంగా ఆలోచించడం వల్ల సమయం వృధా, మనస్సు చంచలమైపోయి మానసిక వ్యాధిగా తయారయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే.
కాబట్టి అటువంటి వాటికి జోలికి పోకుండా తీసుకొని దాన్ని వదిలివేయటం మంచిది. ఏదైనా ఒక విషయాన్ని మళ్ళీ మళ్ళీ దాన్ని పుంజుకో, ఎందుకంటే గురుబలం ఉంది.
ఓకే.
మీరు దాని గురించి ఆలోచిస్తూ ఉండే దానికన్నా ఏది చేస్తే బాగుంటుందో ఆలోచించండి, అప్పుడు బాగుంటుంది కర్కాటక రాశి యొక్క సింహరాశి వారికి.
ఓవరాల్గా అన్ని రాశులకి ఏదైనా ఒక రెమెడీ చెప్పగలరా గురూజీ?
మా మొత్తం మీద ద్వాదశ రాశి వారికి గురు శుక్రులు రవిబుధుల కలయిక యోగప్రదంగా ఉన్నాయి. కానీ న్యాచురల్ గ్రహస్థితి చూసినట్టయితే కొంత ఈ గురు శుక్రులు ఏదైతే కలయిక ఉందో తృతీయ స్థానంలో గురుడు అవయోగాన్ని ఇస్తున్నాడు. అట్లాగే రాహు శని కూడా అవయోగాన్ని ఇస్తున్నాడు. అంటే ఈ 15 రోజుల్లో శ్రావణ మాసంలో అత్యద్భుతమైన రోజులు కొన్ని ఉన్నాయి మనకి. అవి ఏమిటంటే 1వ తారీఖు అష్టమి స్వాతి నక్షత్రంతో ప్రారంభమవుతుంది ఆ రోజు. మళ్ళీ 15వ తారీఖు మనకు కరెక్ట్గా ఈ యొక్క శ్రవణ నక్షత్రము తదుపరి అయినటువంటి నక్షత్రాల వరకు ఉంటుంది. సంకష్టహర చతుర్థి కానీ, ఈ శ్రవణ మళ్ళీ పౌర్ణమి కానీ, ఇటువంటి మహత్తరమైన రోజులు ఉంటాయి కదా. ఈ పర్వదినాలలో ఏదైనా కానీ తోచిన దానం ధర్మము, ముఖ్యంగా ఈ మాసంలో గొడుగుని దానం చేయమన్నారు.
గొడుగు.
గొడుగు కానీ ఎవరికైనా చలితో బాధపడుతున్నటువంటి వారికి వర్షాకాలంలో వాళ్ళకి కప్పుకున్న రగ్గులు కానీ, తర్వాత ఈ యొక్క రెయిన్ కోట్స్ కానీ అలాంటివి కనుక చేస్తే కనుక కొంతవరకు వాటి నుంచి ఉపశమనింపించి వేరే వాళ్ళకి ఇవ్వటం వల్ల, అంటే ఎవరు కొనుక్కోలేని వాళ్ళు, భిక్షగాళ్ళు ఉంటారు, వాళ్ళకి వస్త్రాదులు అటువంటి వారికి చేస్తే చాలా మంచి ఫలితాలు ఉంటాయి శ్రావణ మాసంలో. అంటే ముఖ్యంగా గొడుగు దానం అయితే చేయమన్నారు. గొడుగు కనుక దానం చేస్తే, అంటే వర్షాకాలం కాబట్టి గొడుగు దానం చేస్తే కనుక విష్ణుమూర్తి ప్రీతై త్రివిక్రముడు అనుగ్రహం కలుగుతుందని చెప్పారు. ఇది ధర్మశాస్త్రంలో చెప్పబడింది. కాబట్టి ఈ లక్ష్మీ కటాక్షం కోసం కూడా ఎవరైనా శ్రీ సూక్త విధానంగా పారాయణం చేసుకోవటం అనులోమ విలోమ పద్ధతిలో కానీ, తర్వాత లక్ష్మీదేవికి బిల్వపత్రాలతో ఆరాధన చేయటం ధనప్రాప్తి కోసం, అలానే మనకున్న నెగిటివ్ ఎనర్జీ పోవటానికి ఏం చేస్తే బాగుంటుందంటే బిల్వపత్రి చెట్టు ఏదైతే ఉంటుందో ఆ చెట్టుకి కింద కూర్చొని మహాలక్ష్మి ఆరాధన చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఈ విధంగా చేస్తే కనుక ద్వాదశ రాశుల వారందరూ కూడా నవగ్రహ, ఎక్కడైనా నవగ్రహాలు దేవాలయానికి వెళ్ళినప్పుడు నవగ్రహాలు అక్కడ హోమం కనుక హోమగుండం ఉన్నా, లేదా ఎక్కడైనా సాయిబాబా గుడిలో ధుని ఉంటుంది, ఆ ధునిలో కూడా నవధాన్యాలు వేసి యథేకంగా 27 ప్రదక్షిణాలు చేసిన చాలా విశేషమైన ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఈ విధంగా చేయటం మంచిది. రాబోయే హయగ్రీవ జయంతి చిన్నపిల్లలకు ముఖ్యంగా చెప్పాల్సిన విషయం ఏంటంటే, విద్యార్థులుగా ఉండేటువంటి వారికి హయగ్రీవ జయంతి రోజున ఎక్కడ దేవాలయాల్లో వైష్ణవ దేవాలయాల్లో హయగ్రీవ స్వామి ఉంటే కనుక అక్కడ వెళ్ళి స్వామివారి యొక్క ఆ హోమం కానీ చేస్తే అక్కడ వెళ్ళడం మంచిది. సరస్వతి లేహ్యాన్ని ఎవరైనా అవకాశం ఉంటే ఆయుర్వేదిక్ మెడిసిన్ తీసుకునేటువంటి వారు ఎవరు ఉంటారో ఆయుర్వేద లేఖ్యాన్ని స్వామికి సమర్పణ చేసి అది తీసుకోవటం వల్ల కూడా ఆ స్వామి అనుగ్రహం వల్ల మందబుద్ధినిచ్చి విద్యార్థులు మంచి దశలో ఉంటారు అని చెప్పచ్చు.
ఓకే గురుజీ, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.